అసలు అండ్రాలజీ అంటే ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. Hi, Dr Nagalla Vijay Krishna, consultant urologist and andrologist, Krishna Hospitals, Vijayawada. ఫీమేల్స్లో gynaecologist ఎలా ఉంటారో మగవాళ్ళలో మెన్స్ హెల్త్ అంటాం. ఇది చాలా మోస్ట్ నెగ్లెక్టెడ్ ఏరియా అనే చెప్పాలి. ఎందుకంటే ఫీమేల్స్లో ఏమన్నా సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏమన్నా మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ ఉంటే వాళ్ళు గైనకాలజిస్ట్ని సంప్రదిస్తారు. అదే మగవాళ్ళలో ఇలాంటి సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటి అదర్ సమస్యలు లైక్ పిల్లలు లేకపోవటం, ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఏమైనా ఉంటే చాలా మందికి అర్థం కాదు ఎవరికి చూపించాలి అనేది. దాని గురించి ఏంటంటే ఆండ్రాలజీ అంటే సపరేట్గా ఎక్స్క్లూజివ్గా ఈ సెక్షువల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేదా ఈ ఇన్ఫర్టిలిటీ, మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అంటాం, వీర్యకణాలు తగ్గటం కానివ్వండి, వీర్యకణాల కదలిక తగ్గటం కానివ్వండి, ఇలాంటి సమస్యల వల్ల పిల్లలు కలగకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఏరియాస్ ట్రీట్మెంట్ అనేది ఆండ్రాలజిస్ట్ ట్రీట్ చేస్తారు. సో ఇలాంటి ఇబ్బందులు ఏమన్నా సెక్షువల్ రిలేటెడ్గా కానివ్వండి, లేదా ఈ పిల్లలు కలగకపోవటం కానివ్వండి, సరైన ఆండ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు సరైన ట్రీట్మెంట్ అనేది అందుతుంది. Thank you.
మరిన్ని వివరాలకు 9030350325 నెంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, Governor Peta, Vijayawada.